జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే NaveenYadav ఎన్నికపై హైకోర్టులో పిటిషన్ వేసిన బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. నవీన్ యాదవ్ ఎన్నికను రద్దు చేయాలంటూ కోరుతూ మాగంటి సునీత తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. నామినేషన్లో సమర్పించిన అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని, ఈ అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని పేర్కొన్నారు. అంతేకాదు, ప్రచార పర్వంలోనూ ఎన్నికల నియమాలను ఉల్లంఘించారనేసి పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఎంతో ఉత్కంఠగా సాగిన జూబ్లీహిల్స్ ఎన్నికలు చివర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ భారీ మెజార్టీతో గెలిచారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత సునీతపై గో మాగంటి సునీతపై భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపొందారు. దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుపొందారు. పోస్టల్ బ్యాలెట్ మొదలుకొని ప్రతి రౌండ్లోనూ నవీన్ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ తన మెజార్టీని పెంచుకుంటూ ముందుకు సాగారు. చివరకు భారీ మెజార్టీతో విజయాన్ని సాధించారు. దీని తర్వాత ఆయన అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు పదహారేళ్ళ కింద పదహారేళ్ల కింద రాజకీయంలోకి అడుగుపెట్టిన నవీన్ యాదవ్ తన కలను సాకారం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ గడ్డపై ఎమ్మెల్యేగా గెలిచి అత్యధిక మెజార్టీ రికార్డు సృష్టించారు. అత్యధిక మెజార్టీతో రికార్డు సృష్టించారు. రాజకీయాల్లో ఆయన రెండు వేల తొమ్మిదిలో అడుగుపెట్టారు. తొలుత ఎంఐఎం పార్టీలో ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ పొంది జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తాజాగా నవీన్ యాదవ్ గట్టి పోటీ ఇచ్చిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత నవీన్ యాదవ్కు గట్టి పోటీ ఇచ్చారు. కానీ ఇప్పుడు నవీన్ యాదవ్ ఎన్నికల గెలుపుపై హైకోర్టులో మాగంటి సునీత పిటిషన్ వేశారు. ఆయన అఫిడవిట్లో పేర్కొన్న సమాచారం తప్పుడు సమాచారం అని, ఆయన ఎన్నికల నియమాల్ని కూడా ఉల్లంఘించారనేసి హైకోర్టులో పిటిషన్ వేశారు. దీది ఇంకా లిస్టింగ్ రాలేదు. ఈ తర్వాత పరిణామాలు అనేది చూద్దాం మనం.